విజయ్ మ్యూజికల్ డాన్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం నెల్లూరు టౌన్ హాల్ నందు అంగరంగ వైభవంగా ఏసుదాస్ జన్మదిన వేడుకలు ఘనంగా కేక్ కట్ చేసి డాన్స్ మాస్టర్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
తన జీవితాన్నే కళకు అంకితం చేసి ఎంతోమంది చిన్నారులకి, హరిబాబు గారు చెప్పినట్టుగా చిన్నపిల్లలకి డాన్స్ అంటే చాలా కష్టం. అయినా కూడా పది సంవత్సరాల నుంచి అనేక మందికి డాన్స్ నేర్పించి తను ఒక క్రమశిక్షణగా మరి ఏ పని చేసినా కూడా అసోసియేషన్లో కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఎవరిని కూడా విమర్శించకుండా తన పని తన వృత్తి, దేవుడు నాకు ఇచ్చాడు ఈ విద్య, ఇది పది మంది నేర్పాలని పది సంవత్సరాలు జర్నీ చేస్తూ ఈరోజు తన చేసిన కార్యక్రమం అందరి హృదయాలలో చిరస్థాయిగా ఉండే విధంగా ఈరోజు ఏసుదాస్ గారి జన్మదినం చేయటం మనందరి అదృష్టంగా భావించుకుంటున్నాం.
తెలుగువాడు ఎక్కడ ఉన్నా కూడా జేసుదాస్ గారిని మర్చిపోలేము. వారి పాటలు వింటే ఎక్కువగా మోహన్ బాబు సినిమాల్లో వారు అనేక పాట పాడారు. ఈనాటి కూడా ఆ పాట వింటుంటే మనసులో తెలియని ఒక ప్రేమ, ఒక బంధం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఉమ్మడి కుటుంబాలు అఫెక్షన్ కలిగే గొప్ప గాయకుడు జేసుదాస్ గారు. వారిని కులమనేది పక్కన పెట్టుకుంటే అనేక భాషల్లో పాడి అందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉండిపోయిన యేసుదాస్ గారి జన్మదిన కేక్ కటింగ్ చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. మనిషి పుట్టుక మరణం తప్పదు, కానీ మధ్యలో జరిగేదే జీవితం. ఆ జీవితంలో మనం ఎంతమందికి ఉపయోగపడ్డాము, సమాజంలో ఏం సాధించాము, తిన్నాము కొనుక్కున్నామని కాదు, సంపాదించాము కాదు, సమాజంలో ఒక గుర్తింపగల ఒక వ్యక్తిని అప్పచేసి పది మందికి ఇవ్వటమే యేసుదాస్ గారు చేసిన గొప్ప విషయం. ఈనాటి కూడా వాళ్ళ కుమారుడు ఈ మధ్య సాంగ్ విన్న విజయ్ ఎంతంటే తండ్రికి మించిన తనయుడుగా ఆ సాంగ్ నేను అందరికి పంపించాను. అంటే దాంట్లో మన జీవితానికి సంబంధించిన ప్రతిదీ కూడా ఆ సాంగ్లో చిన్నప్పటి నుంచి మనం ఎప్పుడు చివరిదాకా ఏం చేసామనేది ఆ సాంగులో ఆ పాట పాడారు. అంటే.
కళాకారుడు కళను అంతరించిపోకుండా కాపాడాలి అంటే ముందుగా తల్లిదండ్రులు ఆ కళని ప్రోత్సహించాలి. ఆ కళాకారుల్ని ప్రోత్సహించాలంటే మన బిడ్డలకి మనందరం కూడా విద్యను నేర్పించడానికి ముందుకు వస్తేనే ఈరోజు ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా బతుకుని ఒక రెండు ఇన్స్టిట్యూట్స్ ని నడుపుతున్నారంటే ఖచ్చితంగా పేరెంట్స్ గా మీ అందరి ప్రోత్సాహంతోనే అది సాధ్యమైంది.
నాకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి విజయ్ తెలుసు. విజయ్లో అసలు డ్యాన్స్ వచ్చు అనేది ఎగతాళి చేసేవాళ్ళము. డ్యాన్స్ కాదు, నాలో మంచి సింగర్ కూడా ఉన్నాడని చెప్పి నిజంగా చాలా హ్యాపీ వేసింది. అంటే ఒక మనిషి పట్టుదలగా ప్రయత్నం చేస్తే అప్పుడెప్పుడో పెద్దలు చెప్పేవాళ్ళు, కానీ ఈరోజు విజయ్ కూడా మరి మంచి కళాకారుడిగా డ్యాన్స్, అదేవిధంగా సంగీతం నేర్చుకుని మరి డ్యాన్స్లో కూడా సర్టిఫికేట్, అదేవిధంగా సంగీతంలో సర్టిఫికేట్ తీసుకుని ఈరోజు మంచి కళాకారుడిగా ఎదిగాడంటే నిజంగా చాలా సంతోషిస్తున్నాం.